హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu vision YouTube channel. Friends, ఈరోజు జీషువో సిరీస్ ఆఫ్ ట్యుటోరియల్స్లో భాగంగా క్లాస్ నెంబర్ 14 నేర్చుకుందాం. ఈ క్లాస్ నెంబర్ 14లో మనకు ఆపరేషన్ సెట్టింగ్స్ ఇంకా మిగిలి ఉన్న ఆప్షన్స్ని నేర్చుకుందాం. క్లాస్ నెంబర్ 13లో మనం క్లికింగ్ సెట్టింగ్స్ నేర్చుకున్నాం కదా, అలాగే క్లాస్ నెంబర్ 14లో మరికొన్ని సెట్టింగ్లను, ఆపరేషన్ సెట్టింగ్స్లో ఉన్న మరికొన్ని సెట్టింగ్లు నేర్చుకుందాం. మరింత ఆలస్యం చేయకుండా let's move into the video. App open చేస్తున్నాను.
Jieshuo. Jieshuo.
Operation setting
3 feedback 4 operation settings. Operation settings. 8 navigation settings.
అయిపోయింది.
9 clicking settings.
Clicking settings 13లో అయిపోయింది.
10 shortcut key settings.
Okay, ఇప్పుడు short cut key settings. Next ఏమున్నాయి?
11 hotkey scheme settings.
Hot keys,
12 fingerprint reader gestures.
fingerprint reader gestures,
13 other settings.
other settings. ఈ 4 ఆప్షన్స్ నేర్చుకుందాం. చిన్నవే ఉన్నాయి. వీలైనంత త్వరగా మనం వీటిని కంప్లీట్ చేద్దాం అర్థమయ్యే రీతిలో.
8 navigation settings. Not 10 shortcut key settings.
Okay, 10th option shortcut keys settings open చేస్తున్నాను.
Shortcut key settings.
Swipe right.
Shortcut key settings. 1 Use the volume keys check controls whether the volume keys can be used as Jieshuo screen reader's shortcut keys.
మీరు జీషువో షార్ట్కట్ కీస్ లాగా, జీషువో షార్ట్కట్ కీస్గా volume keys, volume up and down keys ఉన్నాయి కదా, వాటిని యూస్ చేయాలనుకుంటున్నారా లేదా అనేది ఫస్ట్ ఆప్షన్. యూస్ చేయాలి అనుకుంటే చెక్, యూస్ చేయకూడదు అనుకుంటే not check. మనం జెస్చర్స్ గురించి నేర్చుకున్నప్పుడు చెప్పాము, మనం ఏ విధంగా అయితే జెస్చర్స్ని పర్ఫామ్ చేస్తామో ఆ పర్ఫామ్ చేయడంతో పాటు ఈ వాల్యూమ్ కీస్ ఉపయోగించి కూడా different types of shortcut కీస్ని మనము అప్లై చేసుకోవచ్చు. మరి అవి ఏమేమి ఎలా ఉన్నాయో ఒకసారి మరొకసారి చూద్దాం. అప్లై అయితే చేయము, కొన్ని అప్లై చేసి ఏమేమి ఉన్నాయో కూడా తెలుసుకుందాం. ఇది ఈ కీస్ని యూజ్ చేయాలి షార్ట్కట్ కీస్ అంటే చెక్ పెట్టాలి కదా, కాబట్టి చెక్ చేద్దాం.
Uncheck it checkbox.
Uncheck ఉంది, మళ్ళీ చెక్ చేస్తాం.
Check it checkbox.
Check చేయకపోతే ఇవేమీ పనిచేయవు. ఈ షార్ట్కట్ కీస్ అనే ఆప్షన్ సెట్టింగే మనకు అవసరం లేదు. చెక్ చేస్తే మనకు అవసరం లేదనుకుంటే ఇది చెక్ చేసి హ్యాపీగా దీన్ని వదిలేయచ్చు. కాబట్టి చెక్ చేసాం, నేర్చుకోవాలి కదా, అవసరమా లేదా నేర్చుకుంటే తెలుస్తుంది. Right swipe.
2 Show the system volume panel while adjusting volume checked.
మనం వాల్యూమ్ కీస్ ఉపయోగించి అడ్జస్ట్ చేస్తుంటాం కదా, volume up and down use చేసి. అప్పుడు సిస్టమ్ ప్యానల్ అంటే ఏంటి, మనకు ఒకసారి
Uncheck it checkbox.
Uncheck ఉంది, చెక్ చేస్తే, Check చేసి మనం వాల్యూమ్ బటన్ ప్రెస్ చేస్తే మనకు మీడియా పెరుగుతుంది లేదా యాక్సెసిబిలిటీ పెరుగుతుంది.
Check it checkbox.
వాటితో పాటు ఎక్స్పాండ్ అని మనకు మీడియా లిస్టు, మీడియా వాల్యూము, తర్వాత రింగ్ టోన్ వాల్యూమ్ ఇవన్నీ చూపిస్తుంది. అవి చూపించకూడదు అనుకుంటే దీన్ని అన్చెక్ చేయండి. అది చూపించింది అనుకోండి, మనకు ఆ ఎక్స్పాండ్ దగ్గర పోయి మీడియా అంటే మీడియాని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు, సీక్ బార్ని కంట్రోల్ చేసుకోవచ్చు. స్వైప్ అప్ చేస్తే సీక్ బార్ పెరుగుతుంది, స్వైప్ డౌన్ సీక్ బార్ చేస్తే తగ్గుతుంది. అలా చేసుకోవచ్చు. అది వద్దా కావాలా? వద్దు అనుకుంటే అన్చెక్, కావాలి అనుకుంటే చెక్. ఎందుకంటే సెట్టింగ్స్లో పోయి సౌండ్స్ సెట్టింగ్స్లో పోయి వాటిని రింగ్ టోన్ మీడియా అన్నీ పెంచుకోవడం కంటే ఇది బెస్ట్ కదా. కాబట్టి చెక్ చేసుకుంటే బెస్ట్.
3. When reading a long text, press the volume keys to adjust the speech volume unchecked.
దీని ఉపయోగం ఏంటంటే Check చేద్దాం.
Check it checkbox.
మనం ఒక ఆర్టికల్ చదువుతూ ఉంటాము, ఈనాడు అనుకోండి లేదా వాట్సాప్లో వచ్చిన ఆర్టికల్ అనుకోండి, చదువుతూ ఉంటాము. చదువుతూ ఉన్నప్పుడు ఏదన్నా మనకు పక్కన సౌండ్స్ వస్తుంది, అంటే డిస్టర్బెన్స్ వచ్చేలాగా ఉంది. అప్పుడు సౌండ్ పెంచాలి, ఆ రీడింగ్ సౌండ్ని పెంచాలి. అప్పుడు ఇది వాల్యూమ్ అప్ని పెంచితే ఆ స్పీచ్ రేట్ ఏదైతే ఉందో మనకు స్పీచ్ చదువుతున్న రేటు పెరుగుతుంది, స్పీడ్ పెరగదు, స్పీచ్ సౌండ్ యాక్సెసిబిలిటీ సౌండ్ పెరుగుతుంది. ఇది అన్చెక్ చేస్తే మీడియా వాల్యూము లేదా సౌండ్ వాల్యూము లేదా రింగ్ టోన్ వాల్యూము ఏది అందుబాటులో ఉంటే అది పెరుగుతుంది. ఏమి టచ్ చేయకుంటే మీడియా వాల్యూమ్ పెరుగుతుంది, లేదంటే స్క్రీన్ టచ్ చేసి మనము వాల్యూమ్ ప్రెస్ చేస్తే యాక్సెసిబిలిటీ వాల్యూమ్ పెరుగుతుంది. స్క్రీన్ టచ్ చేస్తే ఏమవుతుంది, చదువుతున్న ఆర్టికల్ ఆగిపోతుంది. కాబట్టి ఇది చెక్ చేసుకున్నాం అనుకోండి, మనము ఆర్టికల్ చదువుతూ ఉండగానే స్క్రీన్ టచ్ చేయకుండా దీన్ని ప్రెస్ చేస్తే, వాల్యూమ్ ప్రెస్ చేస్తే అప్పుడు మన స్పీచ్ రేట్ అనేది, చదువుతున్న రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కాబట్టి ఇది అవసరం అనుకుంటే చెక్ చేయండి. లేదులే నేను ఎప్పుడు సైలెంట్గా ఉన్నప్పుడే చదువుతాను, నాకేం ప్రాబ్లం లేదనుకుంటే మీరు అన్చెక్ చేయండి. పెరగడమే కాదు, తగ్గించుకోవచ్చు కూడా. మీరు మీ ప్లేస్లో కూర్చొని దాన్ని తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు స్పీచ్ రేట్ని, రీడింగ్ రేట్ని. కాబట్టి చెక్ చేస్తే, అన్చెక్ చేస్తే అది వర్క్ చేయదు.
4. Use the volume keys to move the edit cursor and change slider values checked.
ఇది ఫోర్త్ ఏంటంటే use the volume keys to slide and edit the cursor.
3. When read 4. Use the volume keys to move the edit cursor and change slider values checked.
రెండు రకాలుగా ఎడిట్ బాక్స్లో మనం కర్సర్ని మూవ్ చేయడానికి. అలాగే సీక్ బార్, సీక్ కంట్రోల్ ఇప్పుడు అన్నాం కదా, ఎక్కడన్నా మనం యూట్యూబ్లో కావచ్చు, ఆడియోలో కావచ్చు, సౌండ్ మన రివైండ్ ఫార్వర్డ్ చేయడానికి. ఇప్పుడు రివైండ్ ఫార్వర్డ్ చేయడానికి మనకు ఇంతకుముందు ఆ టాక్ బ్యాక్లో ఇవి వర్క్ అయ్యేవి, వాల్యూమ్ కేసు ఇప్పుడు వర్క్ అవ్వడం లేదు. కానీ జీషువోలో ఆ ఫెసిలిటీ ఇస్తున్నాడు. సీక్ బార్ మీద ఫోకస్ పెట్టి వాల్యూమ్ అప్ పెంచితే ఫార్వర్డ్ అవుతుంది, వాల్యూమ్ డౌన్ పెంచితే రివైండ్ అవుతుంది. అలాగే ఎడిట్ బాక్స్లో ఒక వర్డ్ ఉంది, బాయ్, BOY bye అని రాసాము. లేదు ఆ BOY బాయ్ని జాయ్ చేయాలనుకున్నాము, అప్పుడు వై తర్వాత కర్సర్ ఉంటుంది. అప్పుడు వాల్యూమ్ డౌన్ ప్రెస్ చేస్తే వైకి వస్తుంది, మళ్ళీ వాల్యూమ్ డౌన్ ప్రెస్ చేస్తే ఓకి వస్తుంది. ఆ ఓ మీద ఉంటుంది ఏది ఫోకస్ కర్సర్. అప్పుడు డిలీట్కి ప్రెస్ చేస్తే లేదా బ్యాక్ స్పేస్ క్లిక్ చేస్తే బి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం జే టైప్ చేస్తే JOY Joy అవుతుంది. అలాగనే JOY Joy దగ్గర నుంచి మళ్ళీ వై తర్వాత పోవాలి కర్సర్ అంటే వాల్యూమ్ అప్ ప్రెస్ చేస్తే జే నుంచి ఓకి, ఓ నుంచి జే వైకి, వై తర్వాత పోయి ఉంటుంది. అక్కడ స్పేస్ ఇచ్చి మనం రాసుకోవచ్చు. లేదా జాయ్ ఫుల్ అని కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు వై తర్వాత FUL రాసుకోవచ్చు. ఇలా ఎడిట్ చేసుకోవడానికి కూడా ఎడిట్ బాక్స్లో ఎడిట్ చేసుకోవడానికి, సీక్ కంట్రోల్ పెంచుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది చెక్ చేస్తే.
5. Use the keyboard arrow keys as cursor keys unchecked.
ఇది కంప్యూటర్కి సంబంధించింది, హాట్ కీస్ సంబంధించి ఇది మనకు అవసరం లేదు. యారో కీస్ని కర్సర్ కీస్గా యూజ్ చేయాలనేది ఇది కంప్యూటర్లో కంప్యూటర్ కీబోర్డ్ని యాడ్ చేసుకొని చేసేవి, కంప్యూటర్ జీషోని వాడేవి. ఇది తర్వాత కంప్యూటర్ కీబోర్డ్ని ఎలా యాడ్ చేయాలన్నప్పుడు మనం దీని గురించి నేర్చుకోవచ్చు.
6. Use the headset button unchecked controls, whether the headset key is used to control the screen reader. The short press of the key moves the focus to the next item, a medium length press activates the element under the focus, and finally the long press of the key activates the voice assistant.
headset, ఇది హెడ్సెట్ యూస్ చేసేటప్పుడు జియో యూస్ స్క్రీన్ రీడర్లో హెడ్సెట్, ఫోన్కి హెడ్సెట్ లేదా ఇయర్ ఫోన్స్ యూస్ చేసేటప్పుడు ఉపయోగపడేది. మనకి హెడ్సెట్లో మనకు ఒక దాంట్లో 3 బటన్స్, ఒక దాంట్లో సింగిల్ బటనే ఉంటుంది. 3 బటన్స్లో సెంటర్ బటన్ మనకు పాజ్ ఇవన్నిటికీ నెక్స్ట్ వాటికి ఉపయోగపడుతుంది. కానీ ఇది ఇక్కడ ఎట్లంటే షార్ట్ ప్రెస్, ఒక సింగిల్ షార్ట్గా ప్రెస్ చేస్తే ఆ మిడిల్ బటన్ని నెక్స్ట్కి వెళ్తూ ఉంటుంది. నెక్స్ట్ ఫార్వర్డ్ అవ్వడం కానీ నెక్స్ట్ సాంగ్కి వెళ్ళడం కానీ జరుగుతుంది. అదే దాన్ని లాంగ్ ప్రెస్ చేస్తే వాయిస్ అసిస్టెంట్ యూజ్ అవుతుంది. వాయిస్ అసిస్టెంట్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఏదైతే హోమ్ లాంగ్ ప్రెస్ చేస్తామో అలాగా దాన్ని ఆ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తే మనం గూగుల్ అసిస్టెంట్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది చెక్ పెడితే
7. Simultaneous press of the two volume keys suspend browse by touch.
సెవెంత్ ఏంటంటే simultaneously press volume keys, both volume keys. అంటే రెండు వాల్యూమ్ కీస్ని ఒకసారి మనం ప్రెస్ చేస్తాం కదా, అది ప్రెస్ చేసడం వల్ల బ్రౌజ్ బై టచ్ అనేది సస్పెండ్ అవుతుంది. అంటే బ్రౌజ్ బై టచ్ అంటే మీకు ఇంతకుముందు ట్యూటోరియల్స్ చెప్పాను, మనకు ఎవరైనా లో విజన్ వాళ్ళు లేదా నార్మల్ యూస్ చేయాలి అనుకున్నప్పుడు స్పీచ్ అలాగే టచ్ అనేది డబుల్ ట్యాప్ అనేది సస్పెండ్ అవుతుంది. ఆ సైమల్టేనియస్లీ టూ కీస్ని ఒకేసారి ప్రెస్ చేస్తే సస్పెండ్ అవుతుంది. లాంగ్ ప్రెస్ ఏం అవసరం లేదు, జస్ట్ ఒకసారి ప్రెస్ చేస్తే చాలు.
8 short press of the volume up key increase media volume. 7 simultaneous press of the two volume keys suspend browse by touch.
Okay, eighth
8 short press of the volume up key increase media volume.
short volume అప్కి ఒకసారి ప్రెస్ చేస్తే మీడియా వాల్యూమ్ ఇంక్రీజ్ అవుతుంది.
9 long press of the volume up key lift to activate.
నా లాంగ్ ప్రెస్ చేస్తే వాల్యూమ్ అప్ని లాంగ్ ప్రెస్ చేస్తే లిఫ్ట్ యాక్టివేట్. మనం పోయి చూసాం కదా క్లిక్కింగ్ సెట్టింగ్స్లో, అలా మొబైల్ అంతా క్లిక్కింగ్ సెట్టింగ్స్లో లిఫ్ట్ యాక్టివేట్లో వస్తుంది. మళ్ళీ దాన్ని సస్పెండ్ చేయాలంటే మళ్ళీ ఇంకోసారి లాంగ్ ప్రెస్ చేస్తే అది మామూలు డబుల్ ట్యాప్ మోడ్లోకి వచ్చేస్తుంది.
10 long press of the volume up key while the screen is locked timer.
Screen లాక్లో ఉన్నప్పుడు
9 long 10 long press of the volume up key while the screen is locked timer.
Volume అప్ని long press చేస్తే టైమర్ వస్తుంది.
11 short press of the volume down key decrease media volume.
ఇంకా ఇది మూడు ఇవి అయిపోతే తర్వాత నేను down volume down button long press short press చేస్తే మీడియా వాల్యూమ్ డిక్రీజ్ అవుతుంది.
12 long press of the volume down key voice assistant.
Long press volume up down కీని ప్రెస్ చేస్తే వాయిస్ అసిస్టెంట్ వస్తుంది.
13 long press of the volume down key while the screen is locked voice assistant.
ఇక్కడ వాయిస్ అసిస్టెంట్ రెండింటికి వాయిస్ అసిస్టెంటే వస్తుంది.
12 long press of the volume down key voice assistant. 13 long press of the volume down key while the screen is locked voice assistant.
ఇవన్నీ కూడా మనం అరేంజ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది డిఫాల్ట్గా వచ్చింది, మనం అరేంజ్ చేసుకోవచ్చు. అరేంజ్ చేసుకునేది కూడా నేను తర్వాత చూపిస్తే ఇవన్నీ చూసిన తర్వాత.
14 use the volume button multi-press feature unchecked.
Okay, ఈ 14th option అనేది అంటే మల్టీ ప్రెస్ ఫీచర్. వాల్యూమ్ బటన్ని మల్టీ ప్రెస్ ఒకటి అంతకంటే ఎక్కువ ఒకసారి ఏదేమో మనం పైన చూసాం 6 సెట్టింగ్స్. వాల్యూమ్ అప్ 3 సార్లు, వాల్యూమ్ డౌన్ 3 సార్లు చూసాం. నెక్స్ట్ మల్టీ ఫింగర్ జెస్చర్ లాగానే మల్టీ జెస్చర్స్ లాగానే మనకు multi volume buttons, multi volume press buttons కూడా ఉన్నాయి. ఇది అన్చెక్ ఉంది. నెక్స్ట్ చేద్దాం.
15 double press of the volume up button increase media volume unavailable.
అదిగో చూడండి, double press
14, 15 double press of the volume up button increase media volume unavailable.
volume up increase media volume unavailable అంటుంది. ఎందుకు అన్అవైలబుల్ అంటుంది అది?
14 use the volume Button multi-press feature unchecked.
Uncheck ఉంది కాబట్టి మనం ఈ మల్టీ ప్రెస్ని యాక్టివేట్ చేసుకోలేదు. మల్టీ ప్రెస్ ఎక్కువసార్లు ప్రెస్ చేసేదాన్ని మనం యాక్టివేట్ చేసుకోలేదు. దీన్ని యాక్టివేట్ చేసుకుంటే
Check it checkbox.
Right swipe చేద్దాం. ఇప్పుడు
15 double press of the volume up button increase media volume.
Unavailable లేదు, డిజేబుల్ లేదు, ఇప్పుడు ఎనేబుల్ అయిపోయింది.
16 triple press of the volume up button increase media volume.
Triple press అన్నిటికీ ఇంక్రీజ్ మీడియా వాల్యూమ్ ఉంది అనుకుంటున్నారా? ఇది డిఫాల్ట్గా ఇచ్చి మనం సెట్ చేసుకోవచ్చు ఏది కావాలి.
17 double press of the volume down button decrease media volume. 18 triple press of the volume down button decrease media volume. 19 application volume shortcuts.
Okay, ఇవి ఇంతవరకు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఏదన్నా ఒకసారి చూద్దాం.
18 triple press of the volume down button decrease media volume.
3 సార్లు ప్రెస్ చేస్తే వాల్యూమ్ డౌన్ని ఏమొస్తుంది? ఇక్కడ increase media, decrease media volume అవుతుంది. ఇక్కడ ఏమేమి అరేంజ్ చేసుకోవచ్చో చూద్దాం ఒకసారి.
Triple press of the volume down button. Triple press of the volume down button. 34 decrease media volume checked. 35 voice assistant on 36 voice dictation unchecked. 37 actions unchecked. 3. 4 tools unchecked.
చూడండి, మనకి ఎక్కడైతే జెస్చర్స్ని చేసుకుంటామో అవన్నీ ఆప్షన్స్ ఇక్కడ వస్తాయి.
5 timer unchecked. 6 application unchecked. 7 profiles unchecked. 8 extensions unchecked. 9 tools unchecked. 10 main menu unchecked. 11 recognition menu unchecked. 12 current per app gestures menu. 13 functions menu. 14 Jieshuo settings unchecked.
ఇట్లా మనకు ఎంత ఉంది, ఎన్ని ఉన్నాయి
127. 152 image recognition unchecked. 100, 152 image recognition unchecked.
ఇంతవరకు. ఈ 152 ఐటమ్స్లో మీకు ఏది కావాలంటే దాన్ని సెట్ చేసుకోవచ్చు. వాళ్ళ డిఫాల్ట్గా ఇచ్చింది కాకుండా మీకు ఏది కావాలనుకుంటే, కెమెరా కావాలన్నా, క్యాప్చా కావాలన్నా, ట్రాన్స్లేషన్ కావాలన్నా, ఇట్లా జెస్చర్స్తో పాటు వీటిని కూడా మనం షార్ట్కట్ కీస్గా చెక్ చేసుకోవచ్చు. ఇది చేయాల్సిన మన ఈ షార్ట్కట్ కీస్లో వాల్యూమ్ కీస్ బాగా ఇంత బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఒకటి ఉంది,
Shortcut key settings. 19 application volume shortcuts.
Application volume shortcuts.
Application volume shortcuts.
Double చేసాం కదా, రైట్ స్వైప్ చేద్దాం.
Application volume shortcuts. New. List.
ఏమి లేవు, లిస్ట్ ఏమి లేదు, న్యూ యాడ్ చేయలేదు. ఇక్కడ అప్లికేషన్ యాడ్ చేసుకోవచ్చు.
New. Choose an application.
Right swipe.
1 3 button navigation bar. 2 add privacy. 3 always on display. 4 Amazon. 11 Android shared library. 9 Android services library. 8 Android S Easter egg. 7 Android Auto.
ఇట్లా నేను ఇన్స్టాల్ చేసుకున్న అప్లికేషన్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ను సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి. యూట్యూబ్లో ఈ అప్లికేషన్స్, ఈ యూట్యూబ్ అనే అప్లికేషన్లో ఈ షార్ట్కట్ కీస్ అన్నింటినీ యూస్ చేసుకోవచ్చు. ఏవేవి? Volume up short, volume down short, volume up long, volume down long, తర్వాత double tap, volume up volume down, triple tap, ఇవన్నిటినీ ఉపయోగించుకోవచ్చు. మీడియా వాల్యూమ్ కాకుండా వీటిని ఇవి అప్లికేషన్లో వర్క్ అయితే, ఇవి బయట వర్క్ అవుతాయి. పర్ యాప్ జెస్చర్స్ నేర్చుకున్నాం కదా, అలాగనమాట. ఇట్లా ప్రతి అప్లికేషన్కి ఇదే సెట్టింగ్స్ని double tap, double press, double triple press వీటిని వేరే అప్లికేషన్స్ కూడా ఇప్పుడు వాట్సాప్లో కూడా యూస్ చేసుకోవచ్చు. కాబట్టి చూడండి, ఒకే ఆప్షన్ ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది మనకు. ఈ విధంగా మనం యాప్ని యాడ్ చేసుకొని వీటిని సెట్ చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్లో వాల్యూమ్ కీస్ని సెట్ చేయాలంటే ఇక్కడ మనం షార్ట్కట్స్లో వచ్చి యాప్ సెట్టింగ్స్లో మనం యాప్ని యాడ్ చేసుకోవాలి.
Application volume shortcuts. List.
ఇది మనకు షార్ట్కట్ సెట్టింగ్స్. వాల్యూమ్ బటన్స్తో ఎన్ని షార్ట్ కట్స్ చేయొచ్చు అనేది మనకు ఇక్కడ నేర్చుకున్నాం.
Shortcut key settings.
Next మనం షార్ట్కట్ కీస్ అయిపోయినాయి, నెక్స్ట్ సెట్టింగ్స్కి వెళ్దాం.
18 triple press of the volume down. Operation settings. 11 hotkey scheme settings.
Hot keys వెళ్దాం. నెక్స్ట్ 11th option వచ్చేసి మనకు ఆపరేషన్స్ లిస్ట్లో hot keys.
Hotkey scheme settings.
Hot keys scheme setting ఏముంది,
Hotkey scheme settings. 1 hotkey scheme default. 2 hotkey scheme settings default unavailable.
ఇది ఏంటి హాట్ కీస్ అంటే
3 hotkey scheme description. Default.
Description చూద్దాం ఒకసారి.
Default. 1 control DPAD up. Previous element.
Control DP, control up arrow, ఇవన్నీ ఇవి ఎందుకు వస్తాయంటే మనం కీబోర్డ్ని యూజ్ చేసినప్పుడు వస్తాయి. కాబట్టి కీబోర్డ్ ఎలా యూజ్ చేయలేమన్నప్పుడు మనం దీని గురించి Hot keys అంతా దానికి కీబోర్డ్, కంప్యూటర్ కీబోర్డ్కి మాత్రమే యూజ్ అవుతాయి జీషోలో.
Hotkey scheme settings. 4 hotkey scheme manager. Operation settings. 12 fingerprint reader gestures.
Fingerprint reader gestures next
Fingerprint reader gestures.
ఏమున్నాయి ఇందులో?
Fingerprint reader gestures. 1 Use fingerprint reader gestures check controls whether fingerprint reader gestures are recognized by the screen reader. Please note that this option works only on Android 8 and above, and that it works only when the fingerprint reader is placed at the back of the phone.
Okay, fingerprint gestures ఇందులో కావాలంటే ఇది చెక్ చేయాలి. నెంబర్ 1, ఇక్కడ 3 పాయింట్లు గుర్తుపెట్టుకోవాలి. ఈ finger print gestures Android 8 and above, 8 తర్వాత వాటిలో పనిచేస్తాయి. నెంబర్ 2. నెంబర్ 3 ఏంటి, ఆ ఫింగర్ ప్రింట్ స్కానర్ ఎక్కడ ఉండాలి? ఫోన్కి బ్యాక్ సైడ్ ఉండాలి. కెమెరా ఉంటుంది కదా, ఆ సైడ్లో కెమెరా కింద ఉంటుంది, అక్కడ ఉండాలి. ఈ పవర్ బటన్కి వచ్చింది కదా, అక్కడ పనిచేయవు. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ ఉంది కదా, అక్కడ పనిచేయవు. ఈ ఫింగర్ ప్రింట్ అనేది స్కానర్ అనేది ఫోన్కి బ్యాక్ సైడ్లో కెమెరా కింద ఉంటుంది కదా, అలాంటి ప్లేస్లో ఫోన్ బ్యాక్ సైడ్లోనే ఎక్కడైనా ఉండొచ్చు. ఆల్మోస్ట్ అలా కెమెరా కిందనే ఉంటుంది. అక్కడ మనం ఫోన్ పట్టుకుంటాం కదా, బ్యాక్ మనకు అరిచేతికి ఆనుకుంటుంది కదా, అరిచేతిలో ప్లేస్ అవుతుంది కదా, ఆ ప్లేస్లో ఎక్కడైనా ఫింగర్ ప్రింట్ ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ వర్క్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి 3 పాయింట్లు. Right sir.
2 Left swipe go back.
Left swipe go back, దీన్ని మేము ట్యాప్ చేసి ఏదైనా పెట్టుకోవచ్చు.
Left Swipe. Left swipe. 79 go back checked.
చూడండి, ఇక్కడ కూడా 150 జెస్చర్స్ వస్తాయి. వీటిలో ఏది కావాలంటే అది మనం చెక్ చేసుకోవచ్చు.
Fingerprint reader gesture. 3 right swipe direct click.
Left swipe, right swipe,
4 up swipe previous focusable element.
up swipe,
5 down swipe next focusable element.
ఇవే ఉన్నాయి ఫింగర్ ప్రింట్లు. ఈ 4 జెస్చర్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ ఫింగర్ ప్రింట్ ఎక్కడ ఉండాలి, ఎలా ఉండాలి, ఏ ఏ ఫోన్లో వర్క్ అయితే మనం తెలుసుకున్నాం, ఏ వర్షన్లో.
Operation settings. 13 other settings.
Other settings, last setting, other setting,
Other settings.
right swipe,
Other settings. 1 shake action settings spell current focus.
shake action settings.
Other settings. 1 shake action settings spell current focus.
Shake action సెట్టింగ్స్ని కూడా మనం ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు 150 జెస్చర్స్ వస్తాయి. ఆ జెస్చర్స్లో ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు. నేనేం పెట్టాను,
Other settings. 1 shake action settings spell current focus.
Spell current focus అన్నాను. ఒకసారి బ్యాక్ వస్తాను.
Operation settings. 7 gaming mode settings.
Gaming mode setting మీద ఫోకస్ పెట్టాను. ఇప్పుడు ఫోన్ని షేక్ చేస్తున్నాను.
GMING space MODE space SETTINGS.
చూసారా, గేమింగ్ మోడ్ సెట్టింగ్ స్పెల్లింగ్ చెప్పింది.
13 other settings. OTHER space SETTINGS.
Shaking settings అనమాట ఇవి.
Other settings.
ఫోన్ని మనం షేక్ చేస్తే అది పర్ఫామ్ చేస్తుంది. ఒక కరెంట్ టైం పెట్టుకున్నాం, కరెంట్ టైం చెప్తుంది. లేదు కాపీ ఆప్షన్ పెట్టుకున్నాం, కాపీ అవుతుంది. లిస్ట్ కాపీ కాపీ అవుతుంది. ఇట్లా ఏది కావాలంటే అది పెట్టుకుని ఫోన్ షేక్ చేస్తే అది మనకు యాక్టివేట్ అవుతుంది.
Other settings. 1 shake 2 shake sensitivity 10.
Shake sensitivity 10, ఇక్కడ 1 నుంచి 30 వరకు ఉంటుంది. 10 అంటే కొద్దిగా మీడియంగా ఉంటుంది. 20 అంటే హార్డ్గా షేక్ చేయాలి. 5, 6, 4, 5 అట్లా పెట్టుకున్నాం అనుకోండి, మనం పాకెట్లో పెట్టినా షేక్ అవుతుంది కదా. పాకెట్లో పెట్టుకోవడానికి, ఇంట్లో నుంచి తీసుకొని ఫోన్ ఎత్తడానికి అప్పుడంతా అది యాక్టివేట్ అవుతుంది. కాబట్టి మోర్ దాన్ 10 పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది.
3 allow answering an incoming call with a shake unchecked.
షేక్తో మనం కాల్స్ని ఏదైనా వాట్సాప్ కాల్ కావచ్చు, మామూలు నెట్వర్క్ కాల్ కావచ్చు, ఏ కాల్ అయినా షేక్తో మనం ఆన్సర్ చేయొచ్చు. స్క్రీన్ టచ్ చేయకుండా షేక్ చేస్తే కాల్ అనేది లిఫ్ట్ అయిపోతుంది, ఇన్కమింగ్ కాల్స్. ఈ విధంగా షేక్ అదర్ సెట్టింగ్స్లో ఈ షేకింగ్ ఆప్షన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అంతే, ఇవి మనకు అదర్ సెట్టింగ్స్లో. ఈ క్లాస్లో మనం ఈ క్లాస్ నెంబర్ 14లో
Operation settings. 8 Navigation settings. 9 Clicking settings. 10 Shortcut key settings.
Shortcut keys settings నేర్చుకున్నాము వాల్యూమ్ కీస్ ఉపయోగించి.
11 Hotkey scheme settings.
Hot keys settings ఎందుకు ఉపయోగపడతాయో తెలుసుకున్నాం, ఎక్కడ ఉపయోగపడతాయో తెలుసుకున్నాం.
12 Fingerprint reader gestures.
Fingerprint readers కూడా జెస్చర్స్ కూడా ఎలా ఉపయోగించాలి, ఏ ఫోన్లో ఉపయోగించాలి, ఎక్కడ ఉండాలి అనేది కూడా నేర్చుకున్నాం. ఇది ఒక మంచి విషయం నేర్చుకున్నాం. పవర్ కీ బటన్లో వర్క్ అవ్వదు.
13 Other settings.
Other సెట్టింగ్స్లో మనం షేక్ సెట్టింగ్ ఉంది, షేకింగ్ యాక్షన్స్, ఆ యాక్షన్స్లో ఏం పని చేస్తాయి, ఎలా చేస్తాయి, ఎందుకు ఉపయోగపడతాయి నేర్చుకున్నాం. సో ఈ ఆపరేషన్ సెట్టింగ్స్లో ఆల్మోస్ట్ అది 14th క్లాస్లో అయిపోయింది. మనం 15th క్లాస్లో ఆపరేషన్ సెట్టింగ్స్లో ఫస్ట్ ఆప్షన్ ఏదైతుందో ఫింగర్ జెస్చర్ సెట్టింగ్స్కు సంబంధించి దాని గురించి నేర్చుకుందాం.
Operation settings. 1 Gestures default settings. Manage settings related to gesture default behaviors and options.
ఇది దీనిలో ఒకటి మిగిలిపోయింది మనకు. ఈ ఆప్షన్ గురించి 15th క్లాస్లో నేర్చుకుందాం. ఈ 14th క్లాస్లో మీకు shortcut keys, hot keys, finger print gestures అలాగే Other settings బాగా అర్థమయ్యాయి అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి. Thank you one and all.